హాయ్ అండి, నేను మీ భవానీని మాట్లాడుతున్నాను. Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దీపావళి పండుగ కదండి ఈరోజు. అందుకే మా దేవుని పటాలన్నీ కింద పెట్టి శుభ్రం చేసుకొని వచ్చి ఫోటోలకు బొ పటాలకు బొట్లు పెట్టుకుంటున్నానండి. దేవుని పనులు ఏదైనా చేస్తానని నాకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. అలా దేవుడికి పొద్దున్నే సాయంత్రం అప్పుడు పూజ పూజ కోసం రెడీ చేసుకుంటున్నానండి. దేవుడు పనులు ఏదైనా నాకు చాలా సంతోషం ఉంటుందండి. అలా చేసుకోవాలంటే ఎంత ఓపికో అని అడుగుతారండి మా వారు. కానీ ఆ ఓపిక అంతా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానండి, దేవుడి దేవుని పని అనేటప్పటికీ ఎంత ఓపిక వస్తుంది. అదంతా వాళ్ళన్నీ కడుక్కొచ్చి ఇళ్ళన్నీ కడుక్కొచ్చి దేవుని పటాలన్నీ కడిగి, అంటే నాకు నడతా కొంచెం ఇంట్లో ఇదిగా ఉందండి. అందుకని దేవుని పటాలు మొత్తం శుభ్రం. దీపావళి పండుగ అంటే కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి, అందుకని ఇళ్ళన్నీ మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకున్నానండి. మళ్ళీ కార్తీక మాసం నెల అంతా శుభ్రం ఇదిగా ఉండాలని నిన్న కొంచెం నీట్గా ఇల్లు చేశానండి. అందుకే ఇవాళ అన్నీ కడిగి మళ్ళీ దేవుని పటాలు మొత్తం ఇలా శుభ్రం చేసి, ప్రమిదలు కూడా కడిగి పో కడిగి శుభ్రంగా పసుపు రాసి ఇలా బొట్లు పెట్టుకున్నానండి. ఈ దేవుని విషయంలో ఏదైనా ఎంత చేస్తుంటే నాకు ఎంతో ఇది సంతోషంగా ఉంటుందండి. ఎందుకనో అది తెలియదండి నాకు. ఎందుకంటే వాళ్ళు ఇదిగా ఉంటేనే కానీ మనకి దా నన్ను కాపాడేది ఆ దేవుళ్ళండి. నా విషయంలో కానీ, నా పిల్లల విషయంలో కానీ, నా భర్త విషయంలో కానండి. అందుకే దేవుళ్ళ పనులు ఏ కార్యంలో నేను పాల్గొంటానండి. నాకు చాలా ఇష్టం అండి దేవుని పూజ చేయడం అంటే. దేవుని పూజ చేయని రోజు నాకు మనశ్శాంతి ఉండదండి.
ఎక్కడ?
ఏంటో మరి నాకు ఆ దేవుడు అలా ఆజ్ఞాపించాడండి.
ఇదేంటి మళ్ళీ ఆన్ అయిపోయింది? ఇప్పుడు ఇలా తీసి వీడియో కాల్ వచ్చింది, రాలేదా?
ఏంటో అందరూ నవ్వుతారు కానండి, కాకపోతే నాకు దేవుళ్ళు అంటే అంత పిచ్చండి. మనల్ని ఎవరు నమ్మినా నమ్మకపోయినా వాళ్ళు నమ్ముతారండి. అందుకని నా ఓపిక ఇంట్లో ఓపిక ఉన్నంత వరకు నేను పూజ చేస్తానండి. మా అమ్మ తిడుతుంది, ఎందుకమ్మా నీకు అంత కష్టం, ఒకరోజు చేస్తే చాలదని. కాకపోతే ఒకరోజు రెండు రోజులతో పోయేది కాదు కదండి, నాకు జీవితాంతం ఉండేదిగా. అందుకని ఆ వెంకన్న బాబుని అలా ఫోటోలో పెట్టుకొని చూస్తుంటే ఇంకా సంతోషంగా ఉంటుందండి నాకు. వెంకన్న బాబుది నేను ఎక్కువ నమ్ముకుంటానండి. వెంకన్న బాబుని, తిరుపతమ్మ తల్లి, మా ఊరు తిరుపతమ్మ తల్లి మాకు చాలా ఇదండి. నాకు ఏ కష్టం వచ్చినా అయ్యా అంటే ఆ కష్టంలో నిలబడతారండి. అందుకని నేను అలా చేసుకుంటానండి. ఆయన నమ్ముకున్నానండి. వెంకన్న బాబు నమ్మిన వాళ్ళు మోసపోరు కదండి. ఆ దేవుడు ఎలాగ ఆపద మొక్కుల వాడు, ఆపదలు ఆపదలు తీర్చి ఆపద మొక్కుల వాడు కదండి, అలా చేస్తారండి. ఆ పిల్ల ఎవరు అనుకుంటున్నారా? మా మేనల్లుడు వాళ్ళ అమ్మాయి అండి. నాకు నలుగురు ఆడపడుచులండి. ఆయన మా వారు లాస్ట్ ఆయన అండి. చాలా చిన్నవారు వాళ్ళ మీద కంటే. అందుకే ఆ పిల్లలు అంత అంత ఇదిగా ఉంటారు. ఆ పిల్ల కూడా మా ఇంటి పక్కనే ఉంటారండి. నేను కూడా చేస్తాను మా అమ్మ, నేను కూడా చేస్తాను మా అమ్మ అంటుందండి. చేద్దుగానిలే అమ్మ, నువ్వేం చేయొద్దు, నా పక్కన అలా కూర్చోనానండి. కాదు నేను చేస్తాను నేను చేస్తాను కొన్ని ప్రమిదలు కూడా పెట్టుకుందండి. నేను పెట్టుకుని నేను పట్టుకొని నేను కూడా వీడియో దిగుతాను, సర్లే దిగుదుగానని. ప్రమిదలు చూసారా ఎంత నిండుగా ఉన్నాయో. నిన్నే కొత్త కొనుక్కొచ్చానండి అవి. ఆ రెండు చూస్తారా, ఈరోజు కార్తీక మాసం నెల ఈ నెల అంతా ప్రమిదలు మట్టి ప్రమిదల్లో చేయాలి కాబట్టి దీపారాధన. నిన్న కనిపించినాయి అండి, కొనుక్కొచ్చుకున్నానండి. చాలా క్యూట్గా ఉన్నాయండి అవి. అవి కొనుక్కొచ్చుకున్నానండి. అందుకని ఈ ఈ నెల నెల కార్తీక మాసం బొడ్డొత్తుతో దీపారాధన చేసుకోవాలి కదండి. బొడ్డు ఒత్తులేసి మామూలు ఒత్తులేసి మటుకు దీపారాధన చేసుకోకుండా బొడ్డు ఒత్తులేసి కార్తీక మాసం నెల చేసుకోండి, చాలా మంచిదండి అందరికీ. మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేసుకోండి అందరూ. మామూలు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కార్తీక మాసం పవిత్రమైన మాసం కాబట్టి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఈ పద్మ ముగ్గు ఎలా వస్తుందని చాలా టెన్షన్తో వేస్తున్నానండి, వీడియోలో పడదా పడదని. కాకపోతే చాలా నీట్గా వచ్చిందండి. ఆ అమ్మవారికి సాయంత్రం పీఠకం వేసుకోవాలి కానీ ఆ పీఠకం చాలా ఎప్పుడు అలా నీట్గా సర్దుకొని బొట్లు పెట్టుకుంటానండి. ఫైనల్గా అలా ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పాలి మీరు. నేను నా పూజ ఎలా చేసుకుంటున్నానో, నా వీడియో నచ్చితే కామెంట్లో చెప్పాలి, ముగ్గు ఎలా ఉందో, పటాలన్నీ ఎలా ఉన్నాయి అనేది. సరే, తప్పు ఉంటే సరి చేసుకుంటానండి నేను. ఆ చిట్టి ప్రమిదలు మట్టికి చాలా ఇదిగా చేసుకున్నానండి. ఇలా చేస్తుంటే ఎంతో సంతోషంగా ఉంటుందండి. ఆ ఫోటో వీడియో తీసే మా అమ్మాయి తీస్తుందండి, ఎందుకు పిన్ని నీకు అంత ఓపిక అని అడుగుతుందండి. ఏంటో ఆ ఓపిక అలా వచ్చేస్తే దేవుని పని అనేసరికి. దేవుని విషయంలో కానీ నా భర్త చాలా హెల్ప్ చేస్తారండి. ఆయన ఆయన సపోర్ట్ లేకుండా నేను మీకు ఈ దాకా ఇందాక వచ్చేదాన్ని కాదు. ఆయన ఏ ఏ విషయంలో హెల్ప్ఫుల్గా హెల్ప్ చేస్తారండి నాకు. ఆయన వెన్నుంటి బట్టే నేను అది మీ ముందుకు రాగలిగానండి. ఎందుకంటే ఆయన చాలా మంచివారండి. అన్న ఈ పూజ విషయంలో నాకు ఆయన్ని నాకు దాకా రప్పించింది ఈ దేవుళ్ళేనండి. అందుకే నేను ఎంత నాకు పసుపు కుంకుమ చల్లగా ఉందంటే ఈ దేవు ఈ దేవుళ్ళేనండి. అందుకే నేను దేవుళ్ళని నమ్ముకుంటానండి. ఎందుకంటే నా భర్త విషయంలో నాకు చాలా ఇదిగా చేశారండి. ఎప్పుడు ఆయన దేవుడిని నమ్ముకున్న నమ్మిన వాళ్ళు చెడిపోరు అంటారు కదండి. అందుకని నేను నా భర్త విషయంలో చాలా నాకు అన్నయ్య పసుపు కుంకుమ చల్లగా ఉందంటే ఆయనేనండి. ఆయనకి ఏదొచ్చినా సరే అయ్యా అమ్మ అని దండం పెట్టుకుంటే చాలా తగ్గిపోద్దండి. ఏది ఆయనకి ఏదైనా ఏమైంది అనేది నేను ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను. కానీ ఆయన దొరకడం నాకు చాలా అదృష్టం అండి. ఇది నా ఈ మా ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నాను, ఊళ్ళో ఎంతమంది ఉన్నా కూడా నాకు సపోర్ట్గా ఆయన ఉంటున్నారండి. సపోర్ట్గా మీ ముందుకు రాగలిగాను. ఈ గడప పూజ లక్ష్మీదేవితో సమానం అంటారు కదండి. గడప గడపలు కూడా అలా పూజ చేసుకుంటాను. కడిగి నెల నేను పండుగ ఈ పూజ చూసాను కదా ఎంత నిండుగా ఉందో ఆ గడపలో. ఇది పొయ్యిలో పొయ్యి మన గ్యాస్ పొయ్యి కూడా లక్ష్మీదేవితో సమానం కదండి. అందుకే పొయ్యి కూడా స్టార్ట్ చేసి వంట స్టార్ట్ చేయాలండి. అలా బొట్లు పెట్టుకొని సాయంత్రం ఒత్తులకి నానబెట్టుకుంటున్నానండి దీపారాధనలోకి, దీపాలు వెలిగిస్తాకి.
దీపాలు వెలిగించాలంటే అప్పటికప్పుడు వెలిగించాలంటే చాలా అవ్వదు, కానీ నానితే తొందరగా వెలుగుతాయి. అంటే చాలా పూజ దీపాలు చాలా పని ఉంటుంది కదండి, అందుకే ఉదయమే నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నానబెట్టి చేసుకుని ప్రమిదలు అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నానండి. సాయంత్రం అవదని. ఎంత నీట్గా ఉన్నాయండి ప్రమిదలు, ఎలాగ ఉన్నాయని కామెంట్లో చెప్పండి. ఈ ఫైనల్గా లక్ష్మీదేవి అమ్మగారిని అందరినీ దేవుడు ఎవరి స్థానంలో వాళ్ళని పెట్టేశానండి. వెంకన్న బాబు చూసారు ఎంత నిండుగా ఉన్నారో. అలా సదిరేసుకున్నానండి. సాయంత్రం పూజకి రెడీ అవుతున్నానండి. ఇక ఇలా పెట్టేసి సాయంత్రం అమ్మవారికి నైవేద్యం అవన్నీ ఉండాలి కదండి. ఇక మా అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అండి. ఇలా అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.